ఇద్దరు టీచర్లకి, బదిలీ వెళ్ళిపోయిన టీచర్లకి, అలాగే కొత్తగా వచ్చిన టీచర్లకి, ముగ్గురు టీచర్లకి గిడంగా సన్మానం చేసిర్రు. అలాగే సర్పంచ్ మేడంకి, చైర్మన్ నాకు విధంగా సన్మానం చేసిర్రు. ఎందుకంటే కొత్తగా అమ్మ తరపు పాఠశాల తరపు చైర్మన్గా వచ్చింది, వేరే ఆవిడ వచ్చింది. ఇక మాజీ చైర్మన్ కాబట్టి నాకు గిడంగా సన్మానం చేసిర్రు. స్కూల్లో బాగానే మంచిగా అనిపించింది, ప్రోగ్రామ్ మంచిగా జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి, మా వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, స్కూల్లో పార్టీ ఉంది. సార్లకి పార్టీ ఇస్తుర్రు. వంట చేసినాం నేను మా చెల్లెలు. పిల్లలకైతే అన్నం పెడుతున్నాం.
లైన్లో వస్తే తొందర తొందర పెడతారు.
అన్నం లంచ్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. మీరు తిన్నారా? మా పిల్లలు అయితే తింటారు స్కూల్లో.
ఉప్పు తక్కువ ఉంటే వేసుకోండి.
అంటే ఏదన్నా వస్తే ఫంక్షన్ అనుకోవచ్చు, మనం తీసుకోలేదు కాబట్టి ఒక 5 days local holiday. Local తీసుకున్నారు, మనకి ఆప్షన్ హాలిడే కదా.
లంచ్ అయితే చేసినాం. ప్రోగ్రామ్ ఇంకా స్టార్ట్ కాలేదు, స్టార్ట్ అయినాక చూపిస్తా చూడండి.
పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మహిపాల్ సార్ గారిని వేదిక పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ గా ఎన్నికైనటువంటి అనితా మేడం గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఆశా వర్కర్ గారిని క్షమించాలి, నాకు పేర్లు తెలియక తడబడుతున్నాను. ఇంకో నెలలో అందరి పేర్లు తెలుసుకుంటాను.
అరే దీక్షిత, అమ్మ దీక్షిత.
రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా కాపాడమన్నది సర్కారీ బడి నేను నిన్నుగన్న ఊరిలోనా. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా కాపాడమన్నది సర్కారీ బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతులో దాగి ఉన్నా నీ భవిష్యత్తు దారై మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా. ఈ పొడి పొడి అడుగులోనే నిన్ను తనలోన దాచుకుంది, అక్షరాల యాదిలో మడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది, ప్రార్థనా గీతమై దేశభక్తిని చాటుతుంది. పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, గురువులందరినీ గుర్తు చేసుకునే కమ్మనైన వేదిక, గురువులందరినీ గుర్తు తెచ్చుకున్న చదువులమ్మ వేదిక.
సరే నువ్వు.
నింగి నేల మధ్యన విశ్వకు సంబంధము తెలిపెను, సృష్టిలో దాగి ఉన్న జ్ఞానము పాఠశాలను దొరికెను. నేల కొరిగిన వీరుల యోధుల అమరత్వం అందించెను, గతమంతా కథగా అల్లి మహనీయుల చరిత వినిపించెను. కలము పట్టుకొని కదిలించిన రాత నుదుట గీతగా మారిన తరతరాలను తన ఎదమదుపు.
మరి మాజీ చైర్మన్ పావని గారు, అదేవిధంగా మరి అంగన్వాడీ టీచర్ స్వరూప గారు, ఆశా టీచర్, ఆశా హాస్పిటల్ ఆశా వర్కర్ మన అశ్విని గారు, అదేవిధంగా మరి సెక్రటరీ మేడం రేణు గారు, అందరికీ కూడా మరి అదేవిధంగా ముఖ్యంగా నేడు మరి మాకు సమయాన్ని ఇచ్చి మరి వేరే పాఠశాలకు వెళ్ళిపోయినా కానీ మరి మన పాఠశాలలో సుదీర్ఘంగా సుమారుగా కృష్ణ సార్ 8-11 సంవత్సరాల పాటు, అదేవిధంగా సుధాకర్ సార్ ఒక 2.5 సంవత్సరాల పాటు మరి మంచి సేవలు అందించి మరి పాఠశాల నుంచి మరి బదిలీ అనేటటువంటిది రండి జ్ఞానందం సార్, ఇప్పుడే వచ్చినటువంటి జ్ఞానందం సార్ గారికి చప్పట్లతోటి స్వాగతం పలుకుతున్నాం. ఎప్పుడు చేద్దాము ఎప్పుడు చేద్దామని చెప్తే ఈరోజు మరి నాగుల పంచమి రోజు మరి దేవుడు అనేటటువంటి వాడు ఈ రోజు మాకు మోక్షం కలిగించినటువంటి, అందుకోసము ఈరోజు మేము ఇక్కడ ఈ మంచి వాతావరణంలో సమావేశం కావడం అనేటటువంటి జరిగింది. మరి ఒక్కొక్కరు మీ యొక్క అభిప్రాయాలు చెప్పిన తర్వాత లాస్ట్కు మరి కార్యక్రమాన్ని నేను కొనసాగిస్తా. సరే, గతంలో మేము వచ్చిన తర్వాత కూడా మరి మాకు మేము కొత్త కొత్త 2018 సంవత్సరం నేను మహారాష్ట్ర నుంచి ఇక్కడ రావడం జరిగింది. ఆ పాటికే కృష్ణ సార్ అనేటటువంటి ఆయన మరి సార్ ఇక్కడనే ఉన్నాడు. ఏం చెప్పిందంటే నేను ఫోన్ చేసిన కృష్ణ సార్ గారు, సార్ ఇక్కడ పిల్లలు తక్కువ అని చెప్పి నాకు అప్పుడు ఏమైపోయింది, హార్ట్ అటాక్ వచ్చినట్టు అయిపోయింది. ఏంది నేను పోయిపోయినా, ఏం ఏ స్కూల్ తీసుకున్నా పిల్లలు లేని స్కూల్ తీసుకున్నానా అని చెప్పి ఇక్కడ పిల్లలే లేరు ఇట్లా అని చెప్తే సరే వచ్చిన తర్వాత మేము ప్రయత్నం చేసినాం. గతంలో ఉన్నటువంటి పరిస్థితులు వేరు, వచ్చిన తర్వాత ఒక 60-64 మెంబర్స్ కానీ చేయగలిగినాం. కాకపోతే ఏమైపోయింది మనకి అంతా వచ్చిన తర్వాత వరకు మళ్ళీ ఒక 3 1 7లో మరి సుధాకర్ సార్ వచ్చింది, సుధాకర్ సార్, సురేష్ సార్, మనకు మేడం వచ్చింది, పద్మ మేడం అని చెప్పి. మరి మన దగ్గర సంఖ్య తక్కువ ఉన్న కారణంగా మరి పద్మ మేడంని అక్కడ డిప్యుటేషన్ తీసుకుపోవడం జరిగింది గర్ల్స్ హై స్కూల్లో. మరి ఆయన ఆ నలుగురు ఉన్నప్పటికీ కూడా 64 మంది, 65 మంది స్టాండర్డ్గా ఉన్నారు. పాఠశాల మంచిగా నడిచింది. హఠాత్తుగా ఆయన ఏంటంటే మనకి ఇక్కడ నుంచి మళ్ళీ ఆయన రివర్స్ పాస్ వెళ్ళిపోవడం చేత ఏమైపోయిందంటే మాకు ఒక దెబ్బలాగా, తీరని దెబ్బలాగా అయిపోయింది. ఇప్పటికీ పాఠశాల అనేటటువంటి సెట్ అయ్యేటటువంటి పొజిషన్లో లేదు. ఎందుకంటే టీచర్ తక్కువ ఉన్నప్పుడు ఎవరైనా కానీ అంటారు జనరల్గా, ముగ్గురు టీచర్లు ఏం చెప్తారు అనేటటువంటి క్వశ్చన్ కూడా అన్నారు. నా దృష్టికి కూడా వచ్చింది. కాకపోతే పరిస్థితులు అనేటటువంటి మనకు అనుకూలంగా లేవు కాబట్టి అలా మనం ఫేస్ చేయాల్సి వచ్చింది. మరి ఇప్పుడు అట్లాంటి పరిస్థితి ఏం లేదు. మరి ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళు కూడా మరి నలుగురు టీచర్లు వచ్చారు మన దగ్గర, ఐదు మంది టీచర్లు వచ్చారు. ఉషాశ్రీ టీచర్కి మళ్ళీ ఇక్కడ సంఖ్య తక్కువ ఉందని చెప్పి మళ్ళీ మరి వేరే గవర్నమెంట్ హై స్కూల్ పాఠశాల డిప్యుటేషన్ మీద పంపించడం జరిగింది. ఇక్కడ మాత్రం ఇప్పుడు ప్రస్తుతం నలుగురు వర్కింగ్లో ఉన్నారు. సరే, ఏది ఏమైనప్పటికీ మరి ఈరోజు నేను చెప్పిన ఆయనకు సరే ఆ విధంగా రండమ్మా, ముగ్గురు ఉన్నప్పటికీ కూడా మరి ఏడు తరగతులను మేము మా శత విధాల ప్రయత్నం చేసి మొత్తం పైన ఉన్న స్ట్రెంత్ను కూడా కాపాడడానికి ప్రయత్నం చేసినాము. మరి ఇద్దరు కృష్ణ సారు నాకు చాలా గతం నుంచి కూడా నాకు మంచి ఫ్రెండ్షిప్ ఉన్నది ఆయనతోటి. మరి అలాంటి వ్యక్తులు మరి నిజంగా మన పాఠశాల
సారు, రంగన్న సారు, మన పాఠశాల చైర్మన్ అనిత గారు, అట్లాగే నేపాలన్న, అజయ్ అన్న, తాహిర్ భాయ్, అట్లాగే మన మాజీ చైర్మన్ పావని గారు, మన అంగన్వాడీ టీచరు మేడం గారు, అట్లాగే ఆశా వర్కర్ గారు, మా తోటి ఉపాధ్యాయ బృందం, ముఖ్యంగా మా ప్రియమైన విద్యార్థులందరికీ శుభ సాయంత్రం. మాట రావట్లేదు.
కృష్ణ సార్ రాగానే మళ్ళీ ఇవి లీనమైపోయారు ఇక మీరు.
2013 మే నెలలో ట్రాన్స్ఫర్లో భాగంగా ఎన్కేపల్లికి వచ్చిన. అప్పటికి నేను సర్వీస్ జస్ట్ 2 సంవత్సరాలు నా సర్వీస్ ఉండే. నా పక్క విలేజ్ కావచ్చు ఎన్కేపల్లి, కానీ నాకు కొంచెం ఏదో భయపడుకుంటుండే. అంటే నాకు బయటికి పోవడం అలాగ ఉంటుంది, ఊళ్ళో రావడం అలాగ ఉంటుంది. బయట కలుస్తాం, అందరు కలుస్తాం, మాట్లాడతాం, కానీ అది వేరే విషయం. మనం ఒక బాధ్యతతో వచ్చినప్పుడు దాన్ని కథ అలాగ ఉంటుంది. సార్, నేను చాలా సన్నిహితం. ఏంటంటే ఒక అన్నదమ్ముల లెక్క ఎన్ని అడిగినా కానీ ఆయన హెడ్ మాస్టర్ అనుకోలే, నేను టీచర్ అనుకోలే. ముఖముని పై మాట్లాడతారు ఇట్లా అంత సన్న సార్ వీళ్ళు పిలిస్తే రాస్తారు. ఇక రాయడం అంటే నేను అది నా సౌభాగ్యం అనుకుంటే, ఎందుకంటే రాసే ఓపిక నాకు భగవంతుడు ఇచ్చిండు. నేను గత ఇక్కడ ఎన్కేపల్లి స్కూల్ నలుగురు హెడ్ మాస్టర్ కింద పనిచేసిన. నలుగురు విధంగా నేను రాసిందే ఫైనల్.
మంచి భవిష్యత్తు
మీ ఉపాధ్యాయులుగా చెప్పండి. మీకు ఒకటి ఆలోచన ఏమైందంటే, చిన్న ఎగ్జాంపుల్గా ప్రిస్టేజ్. అరే మా తాని కూలి వస్తున్నాడు, గాడేమో ప్రైవేట్ స్కూల్కి తోలుతున్నాడు, నేను ఏమో మా తానికి వీడు కూలి వచ్చేటోడు తోలిస్తున్నాడు, నేనెందుకు తోలియద్దు అనే ఫీలింగ్ చాలా మట్టుకు ఊర్లో. ఆడు చదువు చెప్తున్నాడా అని కాదు, నాత కూలి వచ్చేటోడే ప్రైవేట్ స్కూల్కి తోలుతున్నాడు, నేను ఇంత పెద్ద భూస్వామిని, ఇంత పెద్ద వ్యవసాయదారుని, నేను ఎందుకు తోలొద్దు అనే ఫీలింగ్ తోటి ఈ ఊర్లో పంపించే వాళ్ళు 70%, చదువుకోవాలని తోలే వాళ్ళేమో 30%, ప్రిస్టేజ్ కోసం తోలేటోళ్ళేమో 70%. కాబట్టి అట్లాంటి ప్రిస్టేజ్ అవసరం లేదు. మనం చదువు చెప్పాలి, చదివించుకోవాలి. ఇప్పుడు ఒక ప్రైవేట్
కానీ స్థానికత తీసుకోకపోవడం వల్ల నేను ఈ రంగారెడ్డి జిల్లాకు అలాట్ కావడం జరిగింది. ఈ ప్రాంతం అనేది మాకు కొత్త. అంతకుముందు మేడ్చల్ జిల్లాలో వేసాము. అక్కడ ఉన్న ఇల్లును, పిల్లల చదువులు అందరినీ వదిలేసి ఇక్కడికి వచ్చేసరికి మాకు ఫస్ట్ అదే బాధతోని ఈ రంగారెడ్డి జిల్లాలో అడుగుపెట్టడం జరిగింది. తర్వాత ఇంకా ఎంకేపల్లి స్కూల్ అనేది నాకు అలాట్ అయిపోయింది. స్కూల్కి వచ్చాను. స్కూల్కి రాగానే యూబీఎస్ స్కూల్ ఇంతకుముందు చేశాను. అంతకుముందు జెడ్పిహెచ్ఎస్ కాప్రా కీసరమండలంలో వేశాను. అక్కడ చాలా అది పెద్ద స్కూలు, ఒక 700 మంది పిల్లలు ఉంటుండే, 24 మంది టీచర్లు ఉంటుండే, 4-4 సెక్షన్లు ఉంటుండే. ఈ స్కూల్కి వచ్చేసరికి పిల్లలు 24 మంది కూడా కనిపిస్తారు. జర ఒంటరితనం ఫీలింగ్ వచ్చింది. ఈ ప్రాంతం తెలియదు, ఇక్కడ ఎవరు అసలు జనాలు కూడా ఎవరు తెలియదు. ఒంటరితనం ఒక 2 నెలలు బాగా చాలా బాగా డిసప్పాయింట్ లాగానే ఉన్నాం. రోజు చాలా దూరం నుంచి వచ్చేది, 4 గంటలకు లేచేది, మళ్ళీ 9 గంటల వరకు స్కూల్కి వచ్చేది. అప్పుడు ఈసీఎల్ నుంచి వచ్చేది. తర్వాత సమ్మర్ తర్వాత మళ్ళీ ఇక్కడ హిమాయత్ నగర్కి షిఫ్ట్ అయిపోయినాం. మా పాప కూడా దగ్గరలోనే ఈ ప్రాంతంలో కాలేజీలో సీట్ కోసం అప్లై చేస్తే ఇంజనీరింగ్ సీట్ వచ్చేసింది.
రివైజ్ చేయించండు సార్. సార్ చాలా మంచి ఉపాధ్యాయ నాయకుడు ఆయన. మరి అలానే
జాబ్ కావాలంటున్నారు, కానీ మనం చదివేది గవర్నమెంట్ చదివిన వాళ్ళకే గవర్నమెంట్ జాబ్ ఇస్తున్నారు, ప్రైవేట్ చదివే వాళ్ళకి మాత్రం జాబులు రావట్లేదు. అందుకని మన దృష్టిలో పెట్టుకుని అందరము పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కి పంపించాలని కోరుకుంటున్నాను.
ఆహ్వానాలు మీకు పలుకుతున్నామని తెలియజేస్తున్నాం. చిరు సత్కారాన్ని స్వీకరిస్తున్నటువంటి సుధాకర్ సార్ గారికి మీ చప్పట్ల అభినందనలు. ఉపాధ్యాయులు
క్లాప్స్ కొడుతూనే ఉండండి రా, బ్రేక్ క్లాప్స్ కొడతాం.
పిల్లలు మీరే.
వా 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 వరే వా.
గులాబీ పువ్వులు వాళ్ళ ఇళ్ళ కూర్చున్నారు.
చేతులు ఖాళీ ఉన్నాయి.
పాఠశాల తరపున, పాఠశాల స్కూల్ మేడం అవి.
ఆ శాలువా ఇచ్చిన బహుమతిని తీసుకోవాల్సిందిగా ఇరువురు ఉపాధ్యాయులను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఆ కవర్స్ ఎదిగో కవర్స్.
క్లాప్స్.
ఫోటో తీరా, ఫోటో తీ, గ్రూప్ ఫోటో చేద్దాం.
బెంచ్.
వాళ్ళ కొత్తలకు సన్మానం చేసిన తర్వాత వాళ్ళని చూపిస్తాం.
అభినందిస్తున్న వేళ సన్మాన మాట్లాడుకోవచ్చు.
సందీప్, ఇక్కడ రా, రావు ఇక్కడ రా. అట్లా కూర్చోండి. అది మొత్తం పోతే రా. మాకు పాలు వచ్చిన 2 సంవత్సరం రెగ్యులర్గా వస్తుంది మా ఇంటికి అన్నమాట. ఎంత అంతేనా? అదే నా ఫోటో, నా ఫోన్
పిల్లలు సాలరీ గిఫ్ట్స్.
సార్ పెన్నులు కొనాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు, 1 ఇయర్. అరే నా ఫోన్ ఏదిరా?
పెన్ను.
లేదు సార్.
కింద కూర్చోండి మీరు చక్కగా వస్తారు.
అరే సందీప్, ఇక్కడ రా, రావు ఇక్కడ రా.